Hi friends, welcome back to Eastcoast Weatherman channel అండి. ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుత వాతావరణ పరిస్థితితో పాటుగా రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు, ముఖ్యంగా వచ్చే మూడు రోజుల వరకు వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది చర్చించుకుందాం. ఆల్రెడీ గత వీడియోలో చెప్పి ఉన్నాను ఏంటంటే పదవ తారీఖు నుంచి మనకి సెప్టెంబర్ పదవ తారీఖు నుంచి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు భారీగా పుంజుకొని ఉన్నాయని మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. సో చూసుకున్నట్లయితే మనకి ఈ రోజు ఆ గత రెండు రోజులుగా చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాల్లో మనకి విస్తారంగా భారీ ఉరుములతో కూడిన వర్షాలు కురుస్తున్నాయి. నిన్న కూడా చూసుకుంటే విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లి, కాకినాడలో అక్కడక్కడ మనకి మోస్తరు నుంచి భారీ ఉరుములతో కూడిన వర్షాలు అయితే నమోదవడం జరిగింది. సో ఏంటంటే కండిషన్స్ అనేవి మనకి ఇంకా సపోర్టివ్గా ఉన్నాయి. ఈ రోజు కూడా చూసుకుంటే మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో చాలా ప్రాంతాల్లో వర్షాలు అయితే నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో దాని గురించి మాట్లాడుకుందాం. రాగల ఇరవై నాలుగు గంటల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి, అదేవిధంగా రానున్న మూడు రోజుల్లో వాతావరణ పరిస్థితి, అలానే మనకి వచ్చే పది నుంచి పద్నాలుగు వరకు మనకి కొన్ని వర్షాలు చాలా కీలకంగా ఉండబోతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో అన్ని ప్రాంతాల్లో ఉండబోతున్నాయి సెప్టెంబర్ పది నుంచి పద్నాలుగు మధ్య. సో ఏ ప్రాంతాలు అధికంగా ఉండబోతున్నాయి అనేది ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. సో వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. ఒకసారి మనము ప్రస్తుతం ప్రస్తుతం ఏంటంటే వెదర్ సిస్టమ్స్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి అల్పపీడన ప్రాంతం, ఓకే, ఒక అల్పపీడన ప్రాంతం వచ్చేసి మనకి ఆంధ్ర సారీ ఆంధ్ర అంటున్నా ఇండియా గుజరాత్ సారీ ఇండియా పాకిస్తాన్ సరిహద్దు ప్రాంతాలు, అంటే రాజస్థాన్కు గుజరాత్కు ఉత్తర భాగాన రాజస్థాన్కి అలానే పాకిస్తాన్కి మధ్యలో మనకు ఒక అల్పపీడన ప్రాంతం కేంద్రీకృతమైంది. సో ఈ అల్పపీడన ప్రాంతం పాకిస్తాన్ వైపు కదులుతుంది. అందున మనకి భారతదేశంలో ఈ అల్పపీడన ప్రభావం ఎక్కడ మనకు కనిపించడం లేదు. కానీ గత ఇరవై నాలుగు గంటల నుంచి చూసుకుంటే మనకు ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు భారీగా పుంజుకున్నాయి. సో ఏంటంటే రాగల ఇరవై నాలుగు గంటల్లో కూడా ఒక ఉపరితల ద్రోణి ప్రభావంతో మనకి వర్షాలు పెరిగే అవకాశం, అంటే కానీ ఈ రోజు కూడా ఉండే అవకాశం అయితే ఉత్తరాంధ్ర జిల్లాలో కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఈ అల్పపీడన ద్రోణి ప్రస్తుతం మనకి ఈ యొక్క ఒడిస్సాను ఆంధ్ర తీరానికి సరిహద్దు ప్రాంతాల్లో కొనసాగుతుంది. సో ఈ ఉపరితల ద్రోణి ప్రభావంతో ఏంటంటే మనకి వచ్చే ఇరవై నాలుగు గంటల్లో కూడా ఉత్తరాంధ్ర జిల్లాలో చాలా ప్రాంతాల్లో మనకి మోస్తరు నుంచి భారీ ఉరుములతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయండి. సో ఒకసారి చూసుకున్నట్లయితే రాగల ఇరవై నాలుగు గంటల్లో వాతావరణ పరిస్థితి ఒకసారి చూసుకున్నట్లయితే మనకి విశాఖ, అదేవిధంగా విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం జిల్లా, అల్లూరు సీతారామరాజు జిల్లాతో పాటుగా అనకాపల్లి, కాకినాడ జిల్లాలోని పలు భాగాల్లో అయితే మనకి మోస్తరు నుంచి భారీ ఉరుములతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఈ వర్షాలు వచ్చేసి ఈ రోజు మధ్యాహ్నం కాల సమయం నుంచి అంటే ఒంటి గంట లేదా రెండు ఆ ప్రాంతం టైంకి స్టార్ట్ అయ్యి రాత్రి వచ్చేసి ఏడు ఎనిమిది గంటల వరకు, అంటే ఆల్మోస్ట్ ఈవినింగ్ వరకు కూడా మనకు కొనసాగే అవకాశాలు అయితే కొన్ని ప్రాంతాల్లో కనిపిస్తున్నాయి, వివిధ భాగాల్లో ఉంటాయండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇవి ముసురు వానలు కాదు, ఇదేంటంటే మనకి థండర్ స్టార్మ్స్ అంటాము. అంటే ఏంటంటే వర్షాలు ఎక్కడ ఒక మేఘం ఏర్పడుతుందో ఆ ప్లేస్లో పడుతుంది, వేరే చోట మిస్ అవుతుంది. సో ఏంటంటే ఒక ప్లేస్లో ఉండొచ్చు, ఇంకో ప్లేస్లో ఉండకపోవచ్చు. బట్ మోస్ట్ అంటే ఒక యాభై శాతం ప్లేస్ల వరకు ఒక జిల్లాలో కవర్ చేసే అవకాశం అయితే మనకి ఈ వర్షాలు కనిపిస్తుంది. ఉత్తరాంధ్రలో అయితే మనకి ఈరోజు మధ్యాహ్నం నుంచి సాయంకాలం సమయం వరకు భారీ ఉరుములతో కూడిన వర్షాలు అయితే నమోదయ్యే అవకాశాలు అయితే హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తున్నాయి. అదేవిధంగా మనకి అటు ఉభయ గోదావరితో పాటుగా ఏలూరు, కోనసీమ జిల్లాలు, అదేవిధంగా ఎన్టీఆర్ కృష్ణలో కూడా అక్కడక్కడ మనకి మోస్తరు వానలు అయితే నేడు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా సాయంకాల సమయం నుంచి రాత్రికాల సమయంలో మధ్యాంధ్ర, గోదావరి జిల్లాలో అక్కడక్కడ మనము ఉరుములతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తుంది. దాంతోపాటుగా మనకి ప్రకాశం, పల్నాడు, ఉభయ గోదావరి, ప్రకాశం, పల్నాడు, నంద్యాల, కర్నూలు, రాయలసీమలో చాలా ప్రాంతాలతో పాటుగా నెల్లూరు, తిరుపతి, చిత్తూరు అన్ని భాగాల్లో కూడా పొడి వాతావరణం ఉండే అవకాశం ఉంది. కానీ కాస్తంత మనకి నెల్లూరు, చిత్తూరులోనే తమిళనాడుకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో అక్కడక్కడ చల్లా చిత్తూరుగా కొన్ని వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఓవరాల్గా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఉత్తరాంధ్రలోనే మనకి ఈ రోజు కూడా భారీగా వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కానీ రేపటి నుంచి కూడా మనకి మధ్యాంధ్ర, గోదావరి జిల్లాలో కొంచెం వర్షాలు పెరుగుతాయి. అలానే పదవ తారీఖు నుంచి మరిన్ని వర్షాలు పెరిగే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. దాంట్లో కూడా తెలంగాణ జిల్లాలో చూసుకుంటే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిజామాబాద్, జగిత్యాల, మంచిర్యాల, ములుగు, పెద్దపల్లి, భూపాలపల్లి, అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం, వరంగల్, కరీంనగర్లో పలు ప్రాంతాల్లో అయితే మోస్తరు వర్షాలు అక్కడ అక్కడక్కడ మనకి భారీ ఉరుములతో కూడిన వర్షాలు అయితే రాగల నాలుగు గంటల్లో చూసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. మధ్య తెలంగాణతో పాటుగా హైదరాబాదు, నల్గొండ, సూర్యాపేట, వనపర్తి, నాగర్ కర్నూలు, గద్వాల్, నిజాం సారీ నారాయణ మహబూబాబాద్ జిల్లాలు అంతా కూడా మనకి ఏంటంటే డ్రై వెదర్ అంటే పొడి వాతావరణం ఉండే అవకాశం అయితే మనకి మధ్య తెలంగాణతో పాటుగా దక్షిణ తెలంగాణ, హైదరాబాద్ సహా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. సో ఓవరాల్గా నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉత్తరాంధ్రలో చాలా కీలకం. ఉత్తరాంధ్రలో మనకి వచ్చే నాలుగు గంటల్లో భారీ ఉరుములతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. అదేవిధంగా మనకి ఒకసారి పదవ తారీఖు నుంచి చూసుకుంటే ముఖ్యంగా పదవ తారీఖు నుండి పదకొండవ తారీఖు పదవ తారీఖు నుంచి వెళ్ళేసరికి ఈ చార్ట్ చూసుకుంటే మనకి తెలంగాణలో ఆల్మోస్ట్ అన్ని ప్రాంతాలు, కోస్తాంధ్ర మొత్తం కూడా ఆల్మోస్ట్ కోస్తాంధ్ర అంతటా కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే విస్తరించే అవకాశం కనిపిస్తుంది. సో పదవ తారీఖు నుంచి మనకి మెయిన్ కీలకం. నేను ఫస్ట్ నుంచి కూడా నేను లాస్ట్ త్రీ త్రీ డేస్ అంటే మూడు రోజుల క్రితం ఒక వీడియో చేసాను. ఆ వీడియోలో కూడా పదవ తారీఖు నుంచి మెయిన్ చెప్పాను. సో ఏంటంటే పదవ తారీఖు నుంచి మనకి మెయిన్గా వర్షాలు ప్రారంభమవుతాయి. సో ఈ రోజు రేపు కూడా ఉత్తరాంధ్ర, అదేవిధంగా రేపు కొంచెం మధ్యాంధ్ర ప్రాంతాలు కూడా విస్తరించే అవకాశం అయితే కనిపిస్తుంది. సో పదవ తారీఖు నుంచి మనకు వర్షాలు తెలుగు రాష్ట్రాల్లోనే చాలా ప్రాంతాలకు విస్తరించే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ క్లియర్ కట్గా చూసుకుంటే ఎల్లో కలర్లో మొత్తం ఎల్లో కలర్ కొంచెం గ్రీన్ పార్ట్ అంతా కూడా తెలుగు రాష్ట్రాల యొక్క వాతావరణ అంటే రెయిన్ స్ప్రెడ్ అంటే వర్షాల యొక్క విస్త విస్తరించే ఒక దీన్ని అయితే చూపిస్తుంది. సో ఇంకా మనము ఏంటంటే పది నుంచి పద్నాలుగు మధ్య, అంటే పది నుంచి పద్నాలుగు మధ్య ఎంత వర్షపాతం ఉండబోతుంది అనేది ఒకసారి చూసుకున్నట్లయితే తెలంగాణ మొత్తం అంటే అటు ఆదిలాబాద్ నుంచి ఇటు హైదరాబాద్ వరకు, హైదరాబాద్ నుంచి వరంగల్ వరకు, వరంగల్ నుంచి నల్గొండ వరకు, నల్గొండ నుంచి గద్వాల వరకు మొత్తం అన్ని ప్రాంతాలలో మనకి సరి సమానంగా వర్షాలు ఉండే అవకాశం తెలంగాణలో మనకి పది నుంచి పద్నాలుగు వరకు కనిపిస్తుంది. ఇటు మనకి విశాఖ నుంచి శ్రీకా శ్రీకాకుళం నుంచి గుంటూరు వరకు, విజయవాడ గుంటూరు నుంచి నెల్లూరు వరకు, అదేవిధంగా కర్నూలు నుంచి నంద్యాల వరకు కూడా మనకి సరి సమానంగా వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే పది నుంచి పద్నాలుగు మధ్య కనిపిస్తుంది. ఈ వర్షాలు ఎక్కువగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు. ఈ ఇంకో విషయం ఏంటంటే చాలామందికి డౌట్ రావచ్చు, బ్రదర్ ఇప్పుడు అంటే ఈ టైంలో అంటే మనకు సమ్మర్ కాదు కదా, ఈ టైంలో ఉరుములు పిడుగులు ఎందుకు ఉంటున్నాయంటే ఇప్పుడు మనకి ఏంటంటే రిట్రీటింగ్ ఫేస్ అంటామండి. సో ఏంటంటే ఇది నైరుతికి చివరి నెల. సో ఏంటంటే ఆఖరి నెలలో ఏముంటుందంటే నైరుతి అనేది కొంచెం అది గాలులు అనేవి బలహీనపడతాయి. అంటే జూను జూలైలో ఉన్నంత గాలులు యొక్క వేగం అనేది మనకు అంత ఉండదు. అంటే ఏంటంటే ఏదైనా అల్పపీడనం ఏర్పడినప్పుడు జూను జూలై ఆగస్టులో మనకి గాలుల తీవ్రత ఎక్కువగా ఉంటుంది. సో యాక్టివ్ మాన్సూన్ కండిషన్స్ అంటే గాలులు అంటే పశ్చిమ నైరుతి గాలులు తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు మనకు ముసురు వాతావరణం ఉంటుంది. కానీ ఇప్పుడు ఎలాంటి సమయంలో ఒక ద్రోణులు ఏర్పడే టైంలో ఎక్కువగా సెప్టెంబర్ టైంలో మనకి ఉపరితల ఆవర్తనాలు, అల్పపీడన ద్రోణులు, ఉపరితల ద్రోణులు అంటే ఎక్కువగా మనకి ఈ యొక్క గాలులు సం గాలులు యొక్క అంటే వాత గాలులు సంగమంతో కూడిన వాతావరణం అనిశ్చిత కారణంగా అంటే వాతావరణం అనిశ్చిత కారణంగా ఏంటంటే మనకి గాలులు సక్రియంగా ఉండవు. సో ఏంటంటే ద్రోణులు ఏర్పడి మనకి ఏంటంటే వాతావరణం అనేది చాలా ఉక్కపోతగా వేడిగా ఉంటూ అకస్మాత్తుగా మనకి ఉరుములతో కూడిన వర్షాలు సెప్టెంబర్లో కూడా నమోదవుతుంది. ఎందుకంటే రిట్రీటింగ్ ఫేస్ అంటాము, గాలుల వేగం అనేది బాగా తగ్గడంతో ఏంటంటే మనకు ఉరుములతో కూడిన వర్షాలు ఎక్కువగా నమోదయ్యే అవకాశాలు మనకి మేతో పాటు సెప్టెంబర్ అక్టోబర్లో కూడా కనిపిస్తూ ఉంటుంది. సో ఏంటంటే సెప్టెంబర్లో కూడా మనకు ఉరుములతో కూడిన వర్షాలు అధికంగా ఉంటాయి. ప్రతి సంవత్సరం కూడా మీరు గమనిస్తే, ఇన్ కేస్ if మీరు గమనిస్తే మీకు తెలుస్తుంది, సెప్టెంబర్లో కూడా రిట్రీటింగ్ మాన్సూన్ టైంలో ఉరుములతో కూడిన వర్షాలు అయితే మనకి ఎక్కువగా ఉంటాయండి. సో ఏంటంటే గాలులు అనిశ్చిత వలన అదేవిధంగా గాలులు సంగమం వల్ల మనకి ఈ యొక్క వర్షాలు సెప్టెంబర్లో ఎక్కువ కనిపిస్తుంటాయి వివిధ ద్రోణులు ఏర్పడడంతో. సో ఏంటంటే పది నుంచి పద్నాలుగు అనేది మనకి చాలా ప్రాంతాలలో, తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. సో దానికోసం నేను డైలీ అప్డేటెడ్ అవ్వడం జరుగుతుంది. కానీ ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, next twenty four hours next twenty four hours అయితే మాత్రం ఉత్తరాంధ్ర చాలా కీలకం. ఉత్తరాంధ్ర జిల్లాలో మోస్తరు నుంచి భారీ ఉరుములతో కూడిన వర్షాలు అయితే మనకి మధ్యాహ్నం నుంచి రాత్రికాల సమయంలో నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇంకా పద్నాలుగో తర్వాత వర్షాలు తగ్గుతాయంటే కాదు, పద్నాలుగో తరగతి కూడా వర్షాలు కొనసాగే అవకాశాలు ఉన్నాయి. కానీ ఏంటంటే ప్రస్తుతం పది నుంచి పద్నాలుగు వరకు ఎందుకు చెప్పానంటే పది నుంచి పద్నాలుగు అంటే మనకి కొంచెం దగ్గరగా ఉన్నాయి డేట్స్. సో ఈరోజు ఎనిమిదో తారీఖు, సో మీరు సిద్ధపడతారని నేను ఆల్రెడీ ముందే చెప్పాను పది నుంచి వర్షాలు పుంజుకుంటాను. కానీ పది నుంచి పద్నాలుగు మనకి ఎక్కువగా వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. నాలుగు రోజులు కూడా మనకు ఉరుములతో కూడిన వర్షాలు నమోదవుతాయి. ఇది ముసురు వాన అయితే కాదు, ఉరుములతో కూడిన వర్షాలు అయితే ఉండే అవకాశం ఉంది. డే టైం ఎండ ఉంటుంది, సాయంత్రం వేళ రాత్రి వేళలో మనకి ఈ ఉరుములతో వర్షాలు ఏర్పడే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. సో పద్నాలుగు తర్వాత కూడా వర్షాలు కొనసాగుతాయి. కొనసాగే టైంలో మనకి ఏ విధంగా కొనసాగుతాయి, ఒక రెండు రోజులు మూడు రోజులు గ్యాప్ వస్తుందా లేదా అనేది నేను రానున్న వీడియోలో చెప్తాను. So that's all for now అండి. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off Eastcoast Weatherman. Thank you for watching.